పొద్దున లేవగానే లేవగానే ఒక అద్భుతమైన కమెంట్ చూశాను. దానికి ఆన్సర్ చేయాలని ఇప్పుడే వీడియో చేస్తున్నాను. నేనంట వాళ్ళ సీఎంకి రెస్పెక్ట్ చేయట్లేదంట. Why should I respect రా? నా లీడరా వాడేమన్నా? వాడేమన్నా నాకు లీడర్గా కావాలని కోరుకున్నానా? వాడేమన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్నానా? లేదంటే నేను వాడికి ఏమన్నా ఓటేసానా? పోని అది కాదనుకుంటే వాడేమన్నా నా లీడర్కి, నేను నమ్మిన లీడర్కి, నేను ఫుట్ స్టెప్స్ ఫాలో చేస్తున్న లీడర్కి ఏమన్నా రెస్పెక్ట్ ఇచ్చాడా? లేదు కదా. మరి నేనెందుకు రెస్పెక్ట్ ఇస్తా వాడికి? పొద్దున లేవగానే లేవగానే ఒక అద్భుతమైన కమెంట్ చూశాను. దానికి ఆన్సర్ చేయాలని ఇప్పుడే వీడియో చేస్తున్నాను. నేనంట వాళ్ళ సీఎంకి రెస్పెక్ట్ చేయట్లేదంట. Why should I respect రా? నా లీడరా వాడేమన్నా? వాడేమన్నా నాకు లీడర్గా కావాలని కోరుకున్నానా? వాడేమన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకున్నానా? లేదంటే నేను వాడికి ఏమన్నా ఓటేసానా? పోని అది కాదనుకుంటే వాడేమన్నా నా లీడర్కి, నేను నమ్మిన లీడర్కి, నేను ఫుట్ స్టెప్స్ ఫాలో చేస్తున్న లీడర్కి ఏమన్నా రెస్పెక్ట్ ఇచ్చాడా? లేదు కదా. మరి నేనెందుకు రెస్పెక్ట్ ఇస్తా వాడికి?